అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానం మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మనం దేవుణ్ణి ఏం అడగాలి? లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనంలో పరిశుద్ధాత్మను అడగాలి. పరలోకమందున మీ తండ్రి తన అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా అనుగ్రహించును. మనము దేవుని అడగవలసిన విషయాల్లో మొదటిది పరిశుద్ధాత్మను అడగాలి. రెండవది యోహాను సువార్త 16వ అధ్యాయము 24వ వచనము, మీ సంతోషం పరిపూర్ణమవునట్లు అడుగుడి మీకు దొరుకును. రెండవదిగా మనం దేవుని అడగవలసిన విషయము మన సంతోషం పరిపూర్ణమవునట్లు దేవుని అడగాలి. మొట్టమొదటిగా పరిశుద్ధాత్మను అడగాలి. రెండవది మన సంతోషం పరిపూర్ణమవునట్లు అడగాలి. ఈ రెండు మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనవి. ఒకటి ఆత్మ సంబంధమైనది, రెండవది శరీర సంబంధమైనది. ఆత్మీయ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుని అవసరత ఎంతో మనకుంటుంది. శరీర సంబంధంగా మన జీవితంలో సంతోషం అనేది ఖచ్చితంగా మనకి కావాలి. కష్ట సుఖాల కలయిక కలిగిన ఈ జీవితంలో మన సంతోషం, పరిపూర్ణమైన సంతోషం మనం అనుభవించేలా దేవుణ్ణి అడగాలి. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 20వ వచనంలో మన దేవుడు మనం అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికంగా చేయగల దేవుడు. కాబట్టి మనం దేవుణ్ణి అడుగుదాం, ఆయన నుంచి పొందుకుందాం, దేవుని మహిమపరచుదాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. Thank you for watching.